గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉందంటారు?
కుంభరాశి వారికి ఎలా ఉంది అంటే అనుకూలవంతమైనటువంటి గ్రహస్థితులుగానే ఉన్నాయి. మీ ఆలోచనలకు తగ్గట్టు మీ యొక్క అడుగులు ముందుకు వెయ్యండి. ఎవరితోనూ పని లేదు. ఒకరిని అడిగితే ఒకరొకరు ఒకలా చెప్తారు కాబట్టి మీ సొంత బుద్ధి, ఆత్మబుద్ధి సుఖం చేయవ గురుబుద్ధిర్ విశేషిత అన్నాడు శాస్త్రములో. అందువలన మీ స్వబుద్ధితో మీరు ముందడుగులు వేస్తే మీకు మేలు జరుగుతుంది గాక. చేపట్టినటువంటి పనులు కొంచెము శ్రమతో కూడినటువంటివి. ఆ శ్రమతో కూడినటువంటి సత్ఫలితాలు అనేటువంటివి మీకు అందుతాయి తప్పకుండా. ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి కొంతవరకు చికాకు కలిగిస్తున్నాయి అనేటువంటి బాధ ఉండవచ్చును. వారాంతములో మీకు విజయం లభించి తీరుతుంది. మీకు చాలా యోగదాయకముగా నిబ్బరముగా ముందడుగు వేయటం అనేటువంటిది వెన్నతో పెట్టినటువంటి విద్యలాగా మీకు ఉండబోతూ ఉన్నది.
గురుగారు, ఈ రాశి వారు ఏ పరిహారం చేస్తే మంచిది?
మీరు చేయాల్సినటువంటిది ఏ ఆలయమైనా పర్వాలేదు, ఆ ఆలయములో దీపారాధన అనేటువంటిది చెయ్యండి. కనీసం అంటే వారములో 4 సార్లు ఈ దీపారాధన అనేటువంటిది 3 రకాల నూనెలతో దీపారాధన అనేటువంటిది చెయ్యండి. ఏ దేవాలయమైనా పర్వాలేదు, దేవాలయము ధ్వజస్తంభము దగ్గర ఈ దీపారాధన చేయండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. జయోస్తు.